అందరికీ నమస్కారం అమ్మా. మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు మీరు. మధ్యాహ్నం మనకి లేట్ అయిపోయినప్పుడు భోజనానికి బయటికి పంపించాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ దగ్గరలో హోటల్స్ లేవు, ఊరు కాని ఊరు, వేరే జిల్లాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు. ఈ విషయాన్ని గురించి ఎప్పటి నుంచో మేము ఆలోచిస్తూ మరి ఏదన్నా పరిష్కార మార్గం చూస్తే బాగుంటుంది అనే ఆలోచనతో భోజనం మనమే తెప్పించి పెడితే ఎలా ఉంటుందని ఆలోచించారు మన వంటలక్క పావని మేడం గారు. ఆవిడలోని అమ్మ మనసు, వీళ్ళు ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా, ఇబ్బంది లేకుండా భోజనం మనమే తెప్పించి పెడితే బాగుంటుందని ఆలోచన చేశారు. కాకపోతే ప్రపంచంలో ఎక్కడా కూడా ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి లేదు. అంటే ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఓపీ పేషెంట్లకి పెట్టలేరు. ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు, ఎంతమంది వస్తారో తెలియదు. ఎక్కువ తెచ్చుకుంటే తక్కువ మంది వస్తే మిగిలిపోద్ది, తక్కువ మంది వచ్చినప్పుడు మరి పర్లేదు, కానీ ఎక్కువ మంది వచ్చినప్పుడు సరిపోదు. ఇది ఇబ్బందితో కూడిన వ్యవహారం. ఎలా చేయాలి ఏమిటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా మా లయన్స్ క్లబ్ నుంచి మా గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు మళ్ళా ఇంకొక పిలిపించారు, హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ అని చెప్పి ఇచ్చినప్పుడు రీజనల్ చైర్మన్గా నా కింద పద్దెనిమిది క్లబ్లు ఉంటాయి, జోన్ చైర్మన్గా మేడం కింద ఏడు క్లబ్లు ఉంటాయి. వీళ్ళు మేమంతా బయటికి వెళ్ళి ఇలా అన్నదానాలు అవి, లేదంటే లేడీస్కి మరి వాళ్ళ స్వయం ఉపాధి కోసం మిషన్లు పంపిణీ, పిల్లల కోసం స్కూల్ పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది లేకోకుండా సైకిళ్ళు, అలాగే వాళ్ళ స్కాలర్షిప్లు, మరి కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు ఇవ్వటం, ఇలాంటి సేవా కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాం. సరే, మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మనం భోజనం పెట్టుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది. అదే సమయంలో మళ్ళా మేము ఏం చేద్దాం, ఎలా చేద్దాం, ఎలాంటి భోజనం పెడితే బాగుంటుంది, వీళ్ళు పిల్లలు లేక వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడే భోజనం ఏది పెడితే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటే సమయం గడిచిపోతూ ఉంటే అంకమ్మ శక్తిపీఠం స్థాపించిన శరాబందిరావు గారని వారు లయనిజంలో ఆర్సీగా చేసి ఉన్నారు. వారు మన దగ్గర ఒక హోటల్ ఆయన ఉన్నారు, వారి ద్వారా మనం భోజనం తెప్పించి పెడదాం అని చెప్పి రేపే మొదలెట్టేద్దాం అని చెప్పి ఆయన మళ్ళా మనల్ని మరి మోటివేట్ చేశారు. ఇట్లా ఒక కార్యక్రమం చేయడానికి దేవుడు చూడండి ఎన్ని వైపుల నుంచి మరి అమ్మ మనసుతో మన పావని మేడం గారి నుంచి ఒక ఆలోచన రావడం, దానికి గవర్నర్ గారు మరి పిలుపునివ్వడం, దాని వెనకాల అంకమ్మ శక్తిపీఠం స్థాపించిన శరాబందిరావు గారు పూనుకోవడం, ఇలా ఎంతమంది కూరుకుంటే కానీ ఈ పని సాధ్యం కాల.
మరి ఐదు చూడండి, ఐదు వందల రూపాయలు ఫీజు తీసుకుంటున్న మనమే ఇలా ఓపీ పేషెంట్లకి భోజనం పెడుతున్నాం. ఆగస్టు రెండో తారీఖు నుంచి ఇది ప్రారంభించి ఇది నిత్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమంగా కొనసాగించేటట్టు చేస్తున్నాం. ఇప్పుడు వరకే మా అబ్బాయి మా అమ్మాయిని కూడా ఇక్కడ తీసుకొచ్చాం. మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది. మా అబ్బాయిని కూడా నైన్త్ క్లాస్ చదువుతుంటే వాడిని కూడా తీసుకొచ్చాం. ఎందుకనంటే ఈ కార్యక్రమం మా తదనంతరం కూడా జరగాలి. ఎందుకనంటే మేము ఇది చేస్తున్నప్పుడు పొందిన సంతృప్తి మరి మాకు దేంట్లోనూ రాలేదు. ఎంతో దూరాల నుంచి మరి పిల్లల కోసం వస్తున్నారు మీరు. మరి దేవుడు మీకు యూట్యూబ్ ద్వారానో, స్నేహితుల ద్వారానో, బంధువుల ద్వారానో నాకు తెలియజేసి ఇక్కడికి పంపించారు. మీరు ఇక్కడికి వచ్చి మా వైద్యం తీసుకుని ఎంతోమంది మాతృదేవతలు, పితృదేవతలు అవుతున్నారు. దేవుళ్ళు అయ్యే అవకాశం మరి దీనిలో ఉంది ఈ వైద్యంలో. మరి అలాంటి దేవుళ్ళు లాంటి మీరే ఇక్కడికి వచ్చినప్పుడు మీకు భోజనం పెట్టుకునే అదృష్టం దేవుడు కలిగించాడని మాకు అనిపించింది. అతిథులుగా కాబోయే మాతృదేవతల్ని, పితృదేవతల్ని దేవుడు మాకు అందించాడు అనిపించింది. ఇది పెట్టుకుంటున్నాము. మరి ఇలాంటి మంచి కార్యక్రమం ఇంకా ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు కూడా చెయ్యొచ్చు. ఐదు వందల రూపాయల ఫీజు సంవత్సరానికి తీసుకుంటున్నా మనమే చేయగలిగితే మరి నెలకి మూడు లక్షలు, రెండు లక్షలు తీసుకుంటే ఐవీఎఫ్లు చేసేవాళ్ళు ఇంకా ఈజీగా చేయొచ్చు. ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు ఉంటారు. వాళ్ళకు కూడా ఇది ప్రేరణగా ఉంటుంది, మోటివేషనల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము ఫోటోలు, వీడియోలు తీస్తున్నాం. అంతకన్నా మించి వేరే ఉద్దేశం ఏం లేదు. ఏదో ప్రచారం కోసం చేస్తున్నాం అని అనుకోవద్దు. ఇక్కడ ఫోటోలు తీస్తున్నారేంటి, వీడియోలు తీస్తున్నారేంటి అంటే వేరే వాళ్ళకు కూడా ఇది ఒక మోటివేషనల్గా ఉంటుంది. అంటే ఇదే కార్యక్రమం మెల్లగా మన అమ్మాయిన పావని మేడం గారి మనసులో వచ్చిన ఈ ఆలోచన ప్రపంచవ్యాప్తం అవ్వాలి. ఇలా ప్రతి హాస్పిటల్లోనూ డాక్టర్లు వాళ్ళ దగ్గరికి వచ్చిన మరి వాళ్ళ పేషెంట్లకి చక్కగా భోజనం పెట్టుకోగలిగితే వారికి సంతృప్తి, ప్లస్ మీకు కూడా వసతిగా ఉంటుంది. ఊరు కాని ఊరిలో ఎక్కడికో వెళ్ళి ఇబ్బందులు పడేదానికన్నా చాలా ఈజీగా ఉంటుంది అనే ఒక బృహత్తరమైన ఆలోచన ద్వారా ఇది చేస్తున్నాం. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు మనకి ప్రసాదం లాగా ఇస్తారు. అంటే హాస్పిటల్లో ఎవరు భోజనాలు పెట్టరు, గుడిలోనో మసీదులోనో చర్చిలోనో చేస్తారు. మీరు కూడా ఇది ఒక దేవాలయంలాగా భావించే దూరాల నుంచి వస్తున్నారు కాబట్టి ఇది కూడా మీరు ఒక ప్రసాదం లాగానే భావించండి. ఈ ఆహారము మీరు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకన్న ప్రసాదంగా, యేసు ప్రభుని నమ్మితే యేసయ్య ప్రసాదంగా, అల్లాని నమ్మితే అల్లా ప్రసాదంగా భావించి స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత ఈ ప్రసాదం ఇచ్చే వ్యక్తి, ప్రసాదం ఇచ్చేవారు కూడా మంచి మనసున్నోళ్ళు అయితే మీరు అనుకున్న కోరిక త్వరగా నెరవేరుద్ది అనే ఆశతో మేమేం చేస్తున్నామంటే సేవా రంగంలో ముందున్న వ్యక్తులు, దేవుడు లాంటి మనిషి అనిపించిన వ్యక్తుల్ని మేము ఇక్కడ పిలుస్తున్నాం. ఈరోజు ఇక్కడికి అలాగే మా దొట్టా శ్రీనివాస్ గారిని పిలవడం జరిగింది. వారు లయన్స్లో చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ ముందున్న జిల్లా నాయకులు. అంతేకాకుండా ఒక సేవ చేయటం అంటే వాళ్ళ దగ్గర ఉంటే కానీ సేవ చేయలేరు. అంటే వాళ్ళకి ఇవ్వాలనే మనసు, దేవుడు లాంటి మనిషి, అలాంటి మనుషుల్ని మేము మీకు తీసుకొచ్చి వారి అమృత హస్తాల మీదుగా ఆ ప్రసాదాన్ని అందే ఏర్పాటు చేస్తున్నాం. మరి వారు లయనిజంలో చాలా సేవ చేస్తున్నారు. ఇట్లా మాలాంటి సేవ చేసే వాళ్ళందరికీ ఒక ప్రేరణగా, ఒక మోటివేషనల్గా వెనుకుండి నడిపిస్తున్న వ్యక్తులు. అలా కాకుండా లయనిజంలోకి దాదాపు ఈ సంవత్సరం రెండు వందల మంది మరి సభ్యుల్ని, కొత్త సభ్యుల్ని రావడంలో వారంత సేవ చేశారు. అంటే ఆయన టైంని వేస్ట్ చేసుకోవడం ఒక పక్క, మామూలు వాళ్ళకైతే ఇలాంటి కార్యక్రమాలు అంటే పిచ్చోళ్ళు అనుకుంటారు. ఎందుకంటే డబ్బు వచ్చే టైంని వేస్ట్ చేసుకుని మళ్ళా ఉన్న కూసి టైంలో సంపాదించుకున్న డబ్బుని ఎదురిచ్చి సేవ చేయడం. లయనిజంలో ఎవరు డబ్బులు ఎవరండి, మన డబ్బుల్ని పెట్టి మనం సేవ చేసుకోవడం. అలాంటి కార్యక్రమంలో కొన్ని లక్షల రూపాయలు ఈ సం ఈ సంవత్సరం ఆయన ఖర్చు పెడుతున్నారంటే అర్థం చేసుకోండి. అలాగని వీళ్ళందరూ పెద్ద పెద్ద వెయ్యి కోట్లు, లక్ష కోట్లు ఉన్నవాళ్ళు కాదండి. వాళ్ళకు ఉన్నంతలోనే, దేవుడు ఇచ్చినంతలోనే కొంత తీసి మళ్ళా సేవా కార్యక్రమాలకి మరి వినియోగిస్తున్న మంచి మనసున్న వ్యక్తి దుట్టా శ్రీనివాస్ గారు. వారు ఈరోజు మన కోసం రావడం వారు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళ పనిని మానుకుని కూడా ఇలా మంచి కార్యక్రమానికి మేము కూడా వెనకాల ఉండాలి, తోడుండాలి, వాళ్ళకి చేతికి మీ చేతి ద్వారా వాళ్ళకి భోజనం అందించాలన్నప్పుడు అలాగే తప్పనిసరిగా వచ్చారు. వారిని మరి వారి మాటల ద్వారా మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మాట్లాడుతాను.
అందరికీ నమస్కారం అమ్మా. నా పేరు దుత్తా శ్రీనివాస్. నేను కూడా మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబ నుంచి వచ్చిన అతన్నే. డాక్టర్ ఎక్కంటి సుధాకర్ బాబు గారు, వాళ్ళ మేడం పావని గారు చాలా మంచి వ్యక్తులు. నాకు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్లో పరిచయం అమ్మ. లయన్స్ క్లబ్లో వీరు చేస్తున్నటువంటి సేవలకి దేవుడు చాలా బాగా సుధాకర్ బాబు గారిని దీవిస్తున్నారు. అదేవిధంగా మన అమ్మాయి పావని వంటలక్క అన్నారు, వంటలక్క కాదండి, మన పావని గారు యూట్యూబ్ ఛానల్ ఏదో సమ్ ఉంది ఆవిడకి.
అవును, ఎక్కటి హబ్బు ఎక్కటి హబ్బు
మీరు చూడ అది యూట్యూబ్ ఏంటనేటువంటిది చెప్తే మీరు చూడొచ్చు చూడొచ్చు. ఎనీహౌ మీరు పాపం ఎంత డాక్టర్ గారు క్యాజువల్గా చెప్తూ ఉంటారు, మా హాస్పిటల్కి ఎంతో దూరం నుంచి, చాలా దూరం నుంచి ఒరిస్సా అండ్ మిగతా జిల్లాలు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచే కాకుండా ఒరిస్సా అలాంటి ఛత్తీస్గఢ్ అలాంటిటువంటి రాష్ట్రాల నుంచి కూడా వస్తారు శ్రీనివాస్ గారు. వాళ్ళని చూస్తే నాకు చాలా బాధగా ఉంటుంది. వాళ్ళకి అంత దూరం నుంచి వచ్చినప్పుడు మనం ఎంతో కొంత, ఇప్పుడు వాస్తవం చెప్పాలంటేనమ్మా, ఇగో నా జేబులో ఇరవై ఐదు వేలు ఉన్నాయమ్మా ఇప్పుడు వాస్తవానికి. అలాగా నేను నా బిజినెస్కు ఎక్కడికో వెళ్ళినప్పుడు ఆ పదివేలు ఇరవై వేలు ఉన్నా కూడా భోజనం చేయటానికి నాకు ప్లేస్ కూడా దొరికేది కాదు. మీరు నమ్మండి, నేను నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, కడప, కర్నూలు, చిత్తూరు, శ్రీకాకుళం, విజయనగరం అన్ని జిల్లాల్లో బిజినెస్ నాది. నేను వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు జేబులో డబ్బులు ఉండేవి, ఒక చిన్న హోటల్ కూడా ఉండేది కాదు, భోజనం దొరికేది కాదు. అంటే భోజనం చేయడానికి కూడా అవకాశం ఉండేటువంటి ఉండే అలా ఉండే సిచ్యువేషను. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఎంతో దూరం నుంచి వచ్చారు. మన డాక్టర్ గారిని నిజంగా అభినందించాలండి. మీరు చక్కగా వారు చెప్పిన దాంట్లో నాకు మనసుకు హత్తుకున్నది ఏంటంటేనమ్మా, వీరి మనం ఈ నిత్యాన్నదానం ఇది ప్రసాదంగా భావించండి, ప్రసాదంగా భావించండి. మామూలుగా చక్కగా వారిని కూడా దీవించండి. మీలో పెద్దోళ్ళు చాలామంది ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు. పెద్దోళ్ళు అయితే దీవించండి, చిన్నోళ్ళు అయితే నమస్కారం పెట్టండి. మీరందరూ కూడా ఏ పని మీద అయితే వచ్చారో మిమ్మల్ని అందరినీ కూడా ఆ దేవుడు, అలా అదేవిధంగా మన డాక్టర్ గారు వాళ్ళందరూ కూడా చక్కగా మిమ్మల్ని దీవించి మీరు మనసులో ఏమైతే కోరుకునే ఇంత దూరం వచ్చారో అవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని డాక్టర్ గారు, పావని గారు, మా అమ్మాయి పావని అనమాట, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరందరూ సంతోషంగా మళ్ళీ మళ్ళీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నానమ్మా. Thank you అండి, thank you, thank you. Lionism Lions Club ద్వారా డాక్టర్ గారు ఎంతో సేవలు చేస్తున్నారు. వారికి అందరూ కూడా మీరు అభినందనలు తెలిపి మీరు మీ మీరు వచ్చినటువంటి పని మీద గురించి కాకుండా డాక్టర్ గారు ఆయన మంచితనాన్ని, ఆయన ఉన్నటువంటి సేవా కార్యక్రమాన్ని పది మందికి కూడా తెలియజేస్తే ఆ మిగతా వాళ్ళు కూడా కొంచెం దాన్ని ఇన్స్పైర్ అయ్యి జరుగు మంచి జరుగుతుందని ప్రపంచానికి తెలియజేస్తున్నాను అమ్మా. Thank you అండి, thank you very much. Thank you sir, thank you doctor గారు, thank you Pavani.
ఎందుకంటే అమ్మ సేవ చేస్తే ఒకరికి ఇస్తూ ఉంటే మనకు వస్తూ ఉంటుంది అని ఆస్ మరి ఒక మంచి స్లోగను లయనిజంలో నడుస్తుంది. రెండు వందల దేశాల్లో మరి స్టార్ట్ అయ్యి ఇప్పుడు నూట పద్నాలుగు లక్షల మంది సభ్యులతో ఉన్న సంస్థ అది. అలాగే వాకర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ అనేది మనకు ఒకటి ఉంది. అది కూడా మీరు ప్రతిరోజు రెండు వేల అడుగులు నడవాలి అనే ఒక ధ్యేయంతో మరి మన దేశం వ్యక్తే అల్వార్ దాస్, శంకర్ అల్వార్ దాస్ గారు వాకర్స్ క్లబ్ కూడా ఒకటి పెట్టారు. దాంట్లో నేను ప్రెసిడెంట్గా ఉన్నాను, మేడం గారు సెక్రటరీగా ఉన్నారు. సో మీరు కూడా బిడ్డ కావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఆహారంతో పాటు సరైన ఆహారం అనేది మీకు ఒక ముడిసరుకులాగా ఉపయోగపడుద్ది మీ వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి, బిడ్డ రావడానికి. అలాగే రెండు వేల అడుగులు నడిస్తే మరి మీ శరీరంలోని ధర్మక్రియలన్నీ కూడా సక్రమంగా జరగడానికి, తీసుకున్న ఆహారం జీర్ణం అవ్వడానికి, మీ శరీరంలోని ప్రతి అణువుకి ఆ శక్తి అందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి రెండు వేల అడుగులు ప్రతిరోజు నడవండి, మీకు చక్కని బిడ్డ పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఆహారం పట్ల చక్కగా శ్రద్ధ పెట్టండి. ఇదన్నీ మేము చెప్తున్నాము. అలాగే మీరు మన కౌన్సిలింగ్లో వింటున్నారు. అతి తొందరలోనే మీరు అందరూ బిడ్డను పొంది మాతృదేవత పితృదేవతలు అవ్వాలనేదే మా ఆలోచన. మరి ఈ అసలు ఈ ఆలోచనకి మూల కారణమైన మన అమ్మ పావని మేడం గారిని మీకు బ్లెస్ చేయాల్సిందిగా మరి తెలియజేస్తున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మంచి గుడ్ న్యూస్తో రావాలి. Thank you so much అండి.
అలాగే ఇవాళ మనం ఇక్కడ లైన్స్ సేవా కార్యక్రమాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు కూర్చోడానికి సోఫాల్లాగా మరి మేము మా వాళ్ళు కొంతమంది ఇది సోఫాలు ఇవ్వడం జరిగింది. ఆ సోఫాలు కూడా ఈరోజు మరి దుట్టా శ్రీనివాస గారి అమృత హస్తాల మీదుగా మరి సేవా కార్యక్రమాలకు ఉపయోగపడటానికి ఆ సోఫాల్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాను. వారు రిబ్బన్ కటింగ్ చేసి కట్ చేయండి, కట్ చేయండి.
దామ్మా
రైట్, అది కూడా కట్ చేసేయండి.
మీరు కూడా కట్ మీరు కట్ చేయండి సార్ ఒకటి.
పర్లేదు పర్లేదు రండి మీరు సార్. సరే. ఈరోజు సునీత గారు, సునీత గారు రామ్మ రండి. సునీత గారి గురించి మీకు చెప్పాలి. ఇలాగే ఒకరోజు గెస్ట్ కింద మేము వారిని పిలవడం జరిగింది, వాళ్ళ నాన్నగారిని వాళ్ళ అమ్మగారిని. ఆయన ఆ రోజు వచ్చినప్పుడు చాలా సంతోషపడ్డారు. చాలా ఇంత హైజీనిక్గా ఫుడ్ ఇస్తున్నారు, చక్కగా ఇస్తున్నారు, మాకు కూడా ఒక హోటల్ ఉంది, మా ఆవిడ మరి వంటలు అవి చేస్తారు, నా బర్త్డే రోజు నేను పంపిస్తానండి అని చెప్పేసి యాక్చువల్గా మనం ఈరోజు వారు ప్రత్యేకంగా ఇంటి దగ్గర వాళ్ళ మదర్ తయారు చేసిన ఫుడ్ని మీకు పంపించారు. ఆవిడ కూడా రుద్రాభిషేకాలు చేస్తారు. ఒక రుద్రాభిషేకం కానీ ఇలాంటి యాగాలు చేయాలంటే మామూలు వ్యక్తుల వల్ల సాధ్యం కాదండి, కేవలం రాజుల వల్లే సాధ్యం. అలాంటి రుద్రాభిషేకాలను వాళ్ళ ఫాదర్ ఎవ్రీ ఇయర్ చేస్తారు. ఫాదరు మదరు ఆ దంపతులు వారు ఓన్గా తయారు చేసి బిడ్డలు కావాలని కోరుకుంటున్న ఇంతమంది అంత దూరం నుంచి వస్తున్నారండి, మా స్వహస్తాలతో మేము వండి మేము పంపిస్తాము ఈ రోజు అని చెప్పి వారి అమ్మాయిని ఇచ్చి పంపించారు. ఈ ఫుడ్ని మీ అందరికీ పంపించిన వ్యక్తులు ఇవాళ మీ అదృష్టం అమ్మ. అలాంటి పుణ్య దంపతుల చేతుల మీదుగా మరి ఈరోజు ఫుడ్ అందటం అనేది నిజంగా అదృష్టం. అలాగే ఇంత సేవామూర్తి అయిన దుట్టా శ్రీనివాస గారి అమృతహస్తాల మీదుగా ఆ ప్రసాదం మళ్ళీ మీ చేతికి అందటం అనేది మరొక అదృష్టం. మీకు తొందరలోనే బిడ్డ పుట్టడానికి మంచి సూచనలు, శుభ సూచనలుగా నేను భావిస్తున్నాను. ఈ అదృష్టము మరి Sunitha Rama, మీ ఫాదరు కపిలి వెంకటేశ్వరరావు గారికి మనం ఒక్కసారి మనం కంఠంతో హ్యాపీ బర్త్డే చెప్దాం. నేను అనగానే మీరు కూడా అనండి, happy birthday to Kavili Venkateswararao గారు, happy birthday to Kavili Venkateswararao గారు. వారికి ఆ దేవుడు చక్కగా తోడుగా నీడగా ఉండి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మరి చక్కటి ఆరోగ్యాన్ని అందించాలని ఉండాలని అన్నీ కోరుకుందాం. మనం కూడా మంచి మనసుతో మనం కూడా దీవిద్దాం. మీరు కూడా దీవించవచ్చమ్మ, ఎందుకంటే మీరు కాబోయే మాతృదేవతలు, పితృదేవతలు, దేవుళ్ళు. సో మీరు అలాంటి మంచి మనసు వాళ్ళు మీరు పంపించినందుకు కవిలి వెంకటేశ్వరరావు గారికి మేము అభినందనలు తెలియజేసుకుంటున్నామా. Thank you. మేము మాట్లాడతారంటే మా డాడీకి పని హ్యాపీ బర్త్డే చెప్పు, మమ్మీకి.
Thank you everyone. మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తాను. డాక్టర్ గారు హస్తవాసి మనందరికీ బాగా తెలుసు. ఆయన హస్తవాసిలో పిల్లలు చాలా మంది కలిగారు. అందులో మా చిన్నత్తయ్య గారు ఒకరు ఉన్నారు. సో మీకు ఆయన వల్ల మీకు పిల్లలు బాగా కలుగుతారని, నెక్స్ట్ మంత్ నెక్స్ట్ వీక్ మళ్ళీ వచ్చేటప్పటికి గుడ్ న్యూస్ చెప్తారని ఆశిస్తున్నాను.
వాళ్ళ ఫాదరు మదర్కి కూడా తోడుగా నీడగా ఉండి పాపం అమ్మాయి బైక్ వేసుకుని అమ్మ స్పీడ్గా వెళ్ళి అన్ని కావాల్సిన వంటకు కావాల్సిన సరుకులన్నీ తీసుకొచ్చి వాళ్ళ మదర్కి చాలా తోడుగా ఉంటుంది. అలాగా మంచి మనసులున్న వ్యక్తులు మరి ఈ రోజుల్లో ఉన్నారు కాబట్టి, అలాంటి వ్యక్తుల ద్వారా ఈ ఆహారం అందుతుంది కాబట్టి దీన్ని నేను ప్రసాదం అన్నాను. ఈ ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you very much.